లైన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు, లైన్స్ క్లబ్ ఆఫ్ సేవాప్రియ నెల్లూరు ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ ట్రంక్ రోడ్లో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. వినాయక చవితి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశామని లైన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు అధ్యక్షులు శ్రీధర్, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, కోశాధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవాప్రియ అధ్యక్షురాలు సునంద, ప్రధాన కార్యదర్శి సుధారాణి, కోశాధికారి ఎం జ్యోతి, మాజీ అధ్యక్షులు అమృతవల్లి, అనురాధ, ఆదర్శ కృష్ణమూర్తి పాల్గొని ఈ విగ్రహాలను పంపిణీ చేసి అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. వారు 200 విగ్రహాలను పంపిణీ చేశారు.
నమస్తే అండి. లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ప్రెసిడెంట్ lion వి శ్రీధర్ అండి నేను మాట్లాడేది. ఈరోజు, రేపు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి ప్రతిమలను, మా వినాయక మట్టి ప్రతిమలను ఇవ్వాలనే సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. సుమారు 200 మట్టి ప్రతిమలను నగర ప్రజలకు అందజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఈ పర్యావరణ పరిరక్షణలో ఇటువంటి కార్యక్రమాలు కాక చెట్లు నాటే కార్యక్రమము, మెడికల్ క్యాంపులు ఇవి మా సంస్థ ద్వారా చాలా జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని మా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నది. ఇది నగర ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు. 200 విగ్రహాల్ని మనం డిస్ట్రిబ్యూట్ చేసాము. ఈ 200 విగ్రహాలకి మాకు దాతలుగా లయన్ వి బసయ్య గారు, లయన్ బి లక్ష్మీనారాయణ గారు, ఎం మెంటా సుధీర్ గుప్తా గారు మాకు సహకారాన్ని అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మెడికల్ క్యాంపు, I camp అన్నీ నిర్వహిస్తూ ఉంటాం. ప్రతి మొదటి ఆదివారం ఈ క్యాంపులను నిర్వహిస్తూ ఉంటాం. మా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు building, PSR కళ్యాణ మండపం పక్కన. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు అంటే రేపు వినాయక చవితి సందర్భంగా ఒకరోజు ముందుగానే మా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు మరియు నెల్లూరు సేవాప్రియ వారు చేసే వివిధ సామాజిక ఉపయోగ